Hi friends, welcome back to our channel. ఈరోజు తెలంగాణ స్టైల్ కుడుములు ఎలా చేయాలో చూద్దాము. వీటిని అయితే బియ్య పిండితో చేస్తారు. ఇప్పుడు బియ్య పిండిలోకి ఉడకబెట్టిన అనపకాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎల్లిపాయ కలిపిన పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, ఉల్లి ఆకులను వేసేసుకొని పిండిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లి ఆకులు వేసుకుంటేనే మనకు కుడుములు అనేది చాలా బాగా టేస్టీగా ఉంటాయి. మన పిండి కలిపే దగ్గరనే ఉంటుందండి. పిండి ఎంత బాగా కలిపితే కుడుములు అనేది అంత బాగా వస్తాయి. ఒకవేళ పిండి కలపడం సరిగా లేకపోతే మాత్రం కుడుములు అనేది అంత బాగా రావండి. అందుకే చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా వచ్చేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకైతే నచ్చిన షేప్లో అయితే కుడుములని చేసేసుకోవచ్చు. రౌండ్ షేప్ అండ్ ఎగ్ షేప్లో చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్న కుడుములు అన్నిటినీ ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవాలి. ఇడ్లీలకు వేసిన వాటర్ కాకుండా కొద్దిగా ఎక్కువ వాటర్ వేసుకొని ఇడ్లీ పాత్రలో వేసుకున్న తర్వాత వీటిని అయితే పదిహేను నుండి ఇరవై ఐదు నిమిషాల వరకు స్టవ్ పై పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఉడికిన తర్వాత వెంటనే మూత తీయకుండా ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేస్తే బాగా కుక్ అవుతాయి. ఇదే విధంగా అన్నిటిని కూడా చేసేసుకొని కుక్కర్లో వేసేసుకొని పదిహేను నుండి ఇరవై నిమిషాల వరకు కుక్ చేసేసుకొని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కుడుములు రెడీ అవుతాయి. అంతే అండి. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీటిని అయితే ఆయిల్లో డిప్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చేసుకున్న రోజు కాకుండా నెక్స్ట్ డే ఇంకా బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్. Thank you.